Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంకా నెక్స్ట్ డే అన్నమాట, ఇది సాటర్డే రోజు. నిన్న నిన్న ఈవినింగే అమ్మవారిని కదిలించాను. ఇప్పుడైతే ఇంకా అమ్మవారిని తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ బ్లౌజు మనమే స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఈ కలసంలో ఉన్న వాటర్ ఏమో మొక్కలకి వేయాలి. కలసంలో ఉన్న కొబ్బరికాయ గుమ్మానికి కానీ కట్టండి, చాలా మంచిది. మన మెయిన్ ఇంట్రెస్ట్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, దానికి కట్టండి, చాలా మంచిది. రెడ్ క్లాత్లో ఈ కొబ్బరికాయని అయితే కట్టేసేయండి. అలాగే ఇంక ఇక్కడ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టిన మనమే తినాలి. దేవుడు అమ్మవారి దగ్గర పెట్టిన శారీ కూడా ఎప్పుడైనా సరే మనమే కట్టుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇంకా ఈ నిర్మాల్యమైన పువ్వులు అయితే తెలుసు కదా, మనం డైలీ పూజ చేసినవి ఎక్కడ వేస్తామో అక్కడ వేసేయండి. అంటే ఎవరి తొక్కని ప్లేస్లో. ఇక్కడ మనం పసుపు గౌరమ్మ అని కానీ, లేదంటే మనము అదే వినాయకుడిని చేస్తాం కదా, పసుపు వినాయకుడిని, ఇది మనం స్నానం చేసేటప్పుడు మొహానికి రాసుకోవాలి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. లేదు మేము రాసుకోలేము అనుకునే వాళ్ళు మొక్కల మొదట్లో వేయచ్చు. ఈ ఫ్రూట్స్ కూడా మనమే తినాలి. ఇక్కడ అమ్మవారి కలశానికి, నేను కలశానికి అమ్మవారి ఫేస్ని పెట్టాను కాబట్టి కలశానికి పెట్టిన కొబ్బరికాయ అయితే గుమ్మానికి కట్టాలి. చాలామంది ఏమనుకుంటారంటే నెక్స్ట్ డే కొట్టడం కానీ మళ్ళీ శుక్రవారం కొట్టడం కానీ చేస్తూ ఉంటారు. దానికంటే నాకు తెలిసింది, నేనైతే దాదాపు త్రీ టూ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, గుమ్మానికే కడుతున్నాను. రెడ్ క్లాత్లో మెయిన్ ఎంట్రన్స్కి కడుతున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది. కావాలంటే మీరు పంతుల్ని కూడా అడగండి. అమ్మవారి దగ్గర పెట్టిన బ్యాంగిల్స్ ఓన్లీ మనమే వేసుకోవాలనుకుంటారు, లేదు మనము ముత్తైదులకు కూడా ఇవ్వచ్చు, చాలా మంచిది. అమ్మవారి దగ్గర పెట్టి నిన్న మా ఇంటికి వాయనానికి వచ్చిన ముత్తైదులకు కొంతమందికి ఇచ్చాను. అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు ముత్తైదులకు ఇస్తే చాలా మంచిది. నిన్నటి ప్రసాదాలన్నీ నిన్ననే తీసేసాము అన్నీ కూడా. జస్ట్ వడపప్పు ఈ ఫ్రూట్స్ అయితే ఉంచాను, ఈ ఫ్రూట్స్ కూడా మనమే తినాలి. అమ్మవారిని దీపం వెలిగియక ముందుకు తీయకూడదు. ముందు మనం దీపారాధన చేసిన తర్వాత అమ్మవారిని తీయాలి. చాలామంది ఏంటంటే అమ్మవారిని తీసేసిన తర్వాత మొత్తం దీపారాధన చేస్తూ ఉంటారు. అలా కాదు, ముందు దీపారాధన చేసిన తర్వాత అమ్మవారిని తీసా తీయాలన్నమాట. అంతేగాని ముందే తీసేసి తర్వాత దీపారాధన అస్సలు చేయకూడదు. నాకు తెలిసినవి మీకు డౌట్లు అయితే కొన్ని అయితే క్లియర్ చేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను. ఇలా దీపారాధన చేసేసి ఇలా దీపారాధన చేసేసి ఇంకా అమ్మవారిని అయితే నిన్న కదిలించాను కదా, ఇంక ఇప్పుడు తీసేస్తాను అనమాట. ఇంకా అమ్మవారికి పెట్టిన నిర్మాల్యమైన పువ్వులు అన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. మనం ఏవైతే అమ్మవారికి నగ నగలు అవి పెడతాం కదా, ఇలా అన్నీ కూడా.
ఇలా చిన్నగా నెమ్మదిగా తీయాలి. ఇలా అమ్మవారి ఫేస్ని తీసాను. యథావిధిగా మళ్ళీ ఒక కవర్లో పెట్టి స్టోర్ చేస్తాను. ఇది కలసం, ఇది ఎర్రని క్లాత్లో పెట్టేసి మెయిన్ గుమ్మానికి అయితే నేనైతే కట్టేస్తాను. ఇవి వచ్చేసి మామిడాకులు, ఇవి కూడా ఎవరితో ఇవి వచ్చేసి మొక్కలకి వేస్తాను వాటర్. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, నాకున్న మొక్కలకైతే ఈ వాటర్ వేసేస్తాను. ఈ మొక్కలు అయితే ఉంటున్నాయి కదా, లేదంటే మొక్కలు లేకపోతే ఎవ్వరు తొక్కని ప్లేస్లో వేసేయండి. ఈ రైస్ అయితే వచ్చాయి కదా, ఇవి మనం ఏదైనా ఒక ప్రసాదం చేసుకోవాలి. కలసం కింద రైస్ ఏదైనా ఒక ప్రసాదం చేసుకోవాలి. ఇవి ప్రసాదం చేసి నైవేద్యం చేసి మళ్ళీ అమ్మవారు పెట్టి మనం తినొచ్చు. ఇంకా అమ్మవారి ఫేసు నల్లబడకుండా ఒక కవర్లో పెట్టి గాలి వెళ్ళకుండా ఇలా పెట్టేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి తీస్తాను అనమాట. అయితే కాటన్తో మొత్తం క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఊరెళ్ళే పని ఉందని చెప్పేసి ఇలా పడుతుంది. మళ్ళీ వచ్చాక ఒకరోజు మొత్తం కాటన్తో ఈ బొట్లు ఇవన్నీ క్లీన్ చేసి నీట్గా మళ్ళీ ఇదే విధంగా పెట్టేస్తాను. ఇంకా కొబ్బరికాయ గురించి డౌట్స్, వాటర్ ఎక్కడ వేయాలి, ఇదంతా డౌట్స్ అయితే క్లియర్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ పసుపు గౌరమ్మను కూడా తీసి ఇంకా స్నానం చేసినప్పుడు ఫేస్కి రాసుకోవాలి. లేదు మేము రాసుకోలేమనుకున్న వాళ్ళు ఏదైనా మొక్క మొదట్లో వేసేయచ్చు. పసుపు గౌరమ్మ కానీ అదే మనం వినాయకుడు అంటాం కదా, విఘ్నేశ్వరుని. ఇంక ఇవన్నీ కూడా ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. నేనైతే ఎవ్రీ ఇయర్ కూడా ఇదా ఇదే విధంగా చేస్తాను. మీరు ఎలా చేస్తారు? ఇలా కాదు ఇంకా మీకు ఏమన్నా తెలుసుంటే అవి కూడా కామెంట్లో చేయండి. ఇవి నేను తెలుసుకొని మరి ప్రతి సంవత్సరం ఇదే ఫాలో అవుతున్నాను. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.